Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా సెప్టెంబర్ నాలుగో తేదీన ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగనుంది. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి ఏపీ రాష్ట్ర భవిష్యత్తును ప్రభావితం చేసే పలు కీలక అంశాలపై చర్చ మరియు నిర్ణయాలు తీసుకునేందుకు రాష్ట్ర మంత్రివర్గం సిద్ధమైందండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి అధ్యక్షతన సెప్టెంబర్ నాలుగవ తేదీన అంటే బుధవారం ఉదయం పదకొండు గంటలకు ఏపీ సచివాలయంలోని మొదటి బ్లాక్లో ఏపీ క్యాబినెట్ సమావేశం అయితే జరగనుందండి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ యొక్క సమావేశంపై రాష్ట్ర ప్రభుత్వం అంతా సర్వత్రా ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారండి ఈ సమావేశం గురించి. ఎందుకంటే జేఏసీ సమావేశం జరిగిన తర్వాత మరుసటి రోజే క్యాబినెట్ భేటీ అయితే జరిగింది. ఇందులో అయితే ఎందుకంటే మరుసటి రోజే కావడంతో ఎలాంటి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోలేదు. దాని తర్వాత ఇప్పుడే జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీపై ఏపీ ఉద్యోగ పెన్షన్లంతా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ క్యాబినెట్ భేటీకి సంబంధించి ఎజెండా రూపకల్పన ప్రక్రియను ప్రభుత్వం వేగవంతం చేస్తుంది. సమావేశంలో చర్చించాల్సినటువంటి ప్రతిపాదనలన్నింటినీ సెప్టెంబర్ రెండవ తేదీ అంటే సోమవారం సాయంత్రం నాలుగు గంటలలోపు సాధారణ పరిపాలనా శాఖకు తప్పనిసరిగా సమర్పించాలని చెప్పి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు అన్ని ప్రభుత్వ శాఖలకు ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు మరియు ముఖ్య కార్యదర్శులకు స్పష్టమైనటువంటి ఆదేశాలను అయితే జారీ చేశారు. ఈ గడువు విధానం ద్వారా ప్రతిపాదనలను క్షుణ్ణంగా పరిశీలించి ఒక సమగ్ర ఎజెండాను రూపొందించడానికి తగిన సమయం అయితే లభిస్తుందండి. అయితే ఈ మంత్రివర్గ సమావేశంలో పలు ప్రజా పరిపాలనా పరమైనటువంటి ఆర్థిక పరమైన అంశాలన్నింటినీ కూడా నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉందని రాజకీయ మరియు పరిపాలనా వర్గాల్లో విస్తృత స్థాయి చర్చ అయితే జరుగుతుంది. ఇక ప్రధానంగా ఈ కింది అంశాలు అయితే ఉండబోతున్నాయండి. ఇక సంక్షేమ పథకాలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా తల్లికి వందనం, దీపం పథకం పురోగతిపై సమీక్ష జరిపి తదుపరి కార్యాచరణ ఏమిటి అని చెప్పి ఖరారు చేసే అవకాశం ఉంది. ఇక నిరుద్యోగ యువతకు ఉపాధి అందించే పథకాల విధి విధానాలపై తుది నిర్ణయం తీసుకున్నారు. ఇక అన్నదాతలకు ఆర్థిక సాయం, వ్యవసాయ రుణాల మాఫీ వంటి హామీల అమలుకు సంబంధించిన మార్గదర్శకాలపై చర్చించనున్నారండి. ఇక ఉద్యోగులకు సంబంధించి కొత్త వేతన సవరణ సంఘం పీఆర్సీ కమిషన్ నియామకంపై ఒక కీలక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ముఖ్యంగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ రెండు విడతల డిఏలకు ఆమోదం తెలిపే సూచనలు ఉన్నాయి. ఇక మిగిలిపోయినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణపై కూడా పక్కా విధానపరమైన నిర్ణయం అయితే తీసుకొని ఉన్నారు. ఇక నిలిచిపోయిన అమరావతి నిర్మాణ పనులకు సంబంధించి కూడా సం పునః ప్రారంభానికి అవసరమైన నిధులు సమీకరణ, టెండర్లు మరియు కాలపరిమితిపై క్యాబినెట్ అయితే ఆమోదం తెలపనుంది. మొత్తానికి ఈ యొక్క రాష్ట్రంలో శాంతి భద్రతల పరి పరిస్థితిపై కూడా సమీక్ష జరగనుంది. గంజాయి వంటి మారక ద్రవ్యాల నిర్మూలనకి కఠిన చర్యలు అయితే తీసుకొనున్నారండి. ఈ క్యాబినెట్ సమావేశంలో అటు రాష్ట్ర ప్రజలు ఇటు ఉద్యోగులు ఆకాంక్షలన్నింటినీ కూడా నెరవేర్చే దిశగా అయితే అడుగులు వేస్తూ ఉంది. మొత్తానికి సెప్టెంబర్ నాలుగో తేదీన వెలువడేటువంటి ఈ నిర్ణయాలు రాష్ట్ర ప్రగతి స్థానంలో ప్రస్థానంలో ఒక నూతన అధ్యాయంగా అయితే పలుకుతాయని చెప్పి భావిస్తున్నారు. మొత్తానికి ఈ యొక్క ఆగస్టు సెప్టెంబర్ నాలుగవ తేదీన జరగబోయేటువంటి ఈ ఏపీ క్యాబినెట్కి మరింత ప్రాధాన్యత అయితే సంతరించుకుందండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి వారైతే అల్టిమేటం జారీ చేయడం జరిగింది. ఒక రెండు నెలల్లో సమస్యలు పరిష్కరించకపోతే ఖచ్చితంగా చలో విజయవాడ రీతిలో ఉద్యమ కార్యాచరణలు తలపెడతామని చెప్పి ఈ నేపథ్యంలో జరుగుతున్న ఈ క్యాబినెట్ భేటీ చాలా ముఖ్యంగా అయితే తెలుస్తోంది. అటు ఉద్యోగులకి ఇటు పెన్షనర్లకి. మొత్తానికైతే ఈ క్యాబినెట్ భేటీలో ఖచ్చితంగా రెండు డిఏలకు అవకాశం అయితే కల్పించనున్నారు. ప్రకటనకు సంబంధించి ముఖ్యంగా ఐఆర్కి సంబంధించి కూడా ఒక ఇరవై ఎనిమిది శాతం వరకు కూడా ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పి విశ్వసనీయ సమాచారం అండి. ఏదేమైనా ఉద్యోగ పెన్షనర్లకు కాస్త ఊరట లభిస్తుందని చెప్పాలి ఈ రెండు విషయాలకు సంబంధించి ముఖ్యంగా నిర్ణయాలు తీసుకోవటం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.